హాయ్ అండి, welcome back to my channel. నాలుగవ రోజు అమ్మవారి అవతారము కాత్యాయని దేవి అలంకారము. కాత్యాయని దేవి అలంకారంతో అమ్మవారు చాలా నిండుగా ఉన్నారు కదా. అమ్మవారితో పాటు నాలుగవ రోజు మా బతుకమ్మలు కూడా చూసేయండి. నాలుగవ రోజు మా బతుకమ్మలు చాలా నిండుగా ఉన్నాయి కదా. ఇలా రోజుకు రోజుకి బతుకమ్మలు పెరుగుతూ ఉంటాయి. ఇలా ఎందుకు పెరుగుతాయి అంటే వీలున్నప్పుడు వీలున్నట్టుగా పెట్టుకుంటారు. అందరికీ 9 రోజులు వీలుగా ఉండదు కదా. ఒక్కొక్కళ్ళు 9 రోజులు పెట్టుకుంటారు, ఒక్కొక్కరు 7 రోజులు పెట్టుకుంటారు, ఒక్కొక్కరు 5 రోజులు, 3 రోజులు, ఒక్కొక్కరు ఒక్క రోజు పెట్టుకుంటారు. కుదిరితే 9 రోజులు పెట్టుకోవచ్చు. ఇలా ఎవరికి వీలున్నట్టుగా వాళ్ళు పెట్టుకుంటారు. ఇలా బతుకమ్మలు కానీ ఎప్పుడు పెట్టుకున్నా కూడా ఒక్క పొద్దుండి బతుకమ్మలు పెట్టుకోవాలి. ఈ బతుకమ్మలతో పాటు ఈ అఖండ దీపం కూడా ఈ బతుకమ్మలు ఆట ఆడినంతసేపు ఈ దీపం కూడా వెలుగుతూ ఉండాలి. మన ఛానల్లో బతుకమ్మల వీడియోస్ కూడా పెట్టాను, అవన్నీ చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.